నమస్కారం. IIIT విద్యార్థులైతే IIIT ఒంగోలులోనే కొనసాగించాలని, కనిగిరి వద్దు, కనిగిరిని వద్దు అంటే మేము కనిగిరి ప్రాంతాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కాదు. కనిగిరిలో కొత్త IIIT ఏర్పాటు చేయండి, మేము దానికి కాదంటలేదు. కానీ ఒంగోలులో ప్రస్తుతం ఏదైతే తరగతులు నిర్వహిస్తున్న IIIT ఉందో దీనిని కూడా ప్రకాశం జిల్లా కేటాయించి దీన్ని కూడా ఇలాగే కొనసాగించాలని IIIT విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు Ongole TV వారితో మాట్లాడి ప్రయత్నం చేసి మాట్లాడాం. లైవ్ కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది Ongole టీవీలో. ఈరోజు IIIT విద్యార్థులతో మాట్లాడిస్తూ మీరు లైవ్లో కూడా మార్నింగ్ వచ్చిన లైవ్ని కూడా మీరు చూడవచ్చు. అదేవిధంగా వారి యొక్క డైరెక్టర్ వచ్చి విద్యార్థుల్ని IIIT college ఒంగోలులోనే కొనసాగించేలాగా మనం నోటీస్ చేద్దాము, కలెక్టర్ గారికి నాయకులకి అందరికి కూడా మనం నోటీస్ ఇద్దాము, మీరైతే ఈ యొక్క నిరసనను విరమించండి అని చెప్తే విద్యార్థులు చూడండి, మేమైతే ఈ నిరసనను విరమించాలంటే మాకు నాయకులు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, రాతపూర్వకంగా ఇచ్చి వారు హామీ ఇస్తే మాత్రమే మేము ఈ నిరసనను ఆపుతామని చెప్పి వాళ్ళు ముక్తకంఠంతో తెలియజేస్తున్నారు విద్యార్థులు. ఒకసారి విద్యార్థుల మాటల్లో మీరే వినండి వారు ఏం చెప్తున్నారు.
ఆల్మోస్ట్ 50% వాళ్ళు రీచ్ అయ్యేవారు.
సో మొత్తం మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా క్యాచ్ అయింది.
Yes sir.
మనము ఈ ఇన్ఫర్మేషన్ని will bring it to the notice of collector, chancellor, government, local leaders.
Sir, ఇప్పుడు వరకు ఛాన్సలర్ సార్ లేదంటే కలెక్టర్ సార్ వచ్చి మాకు హామీ ఇస్తేనే కనిగిరికి మేము షిఫ్ట్ చేయము అని మాకు చెప్తేనే మేము ఈ యొక్క ప్రొటెక్షన్ ఆపుతాం సార్. కోర్టు స్టే తీసుకురావాల్సింది.
ఏమైనా చెప్తారా సార్?
మేము ఎమ్మెల్యే సార్తో కాంటాక్ట్ అయినా సరే ఎటువంటి రెస్పాన్స్ కూడా మాకు లేదు సార్.
ఎమ్మెల్యే గారు చెప్పారంట కదా, మనం మాట్లాడి
సార్ వాళ్ళతో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడినా సరే ఎటువంటి రెస్పాన్స్ లేదు సార్. అపాయింట్మెంట్ లేదు అనేసి బయట నుంచి పెట్టారంట. ఏంటి సార్ అది? ఏ విధంగా ఇంతమంది స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తుని మనం అడుగుతూ ఉంటే వాళ్ళు ఎందుకు ఆ విధంగా తీసుకోలేకపోతున్నారు?
చూద్దాం, ఛాన్సలర్ గారితో మాట్లాడదాం. భోంచేయండి అందరూ, have your lunch. అందరూ మీ లంచ్ చేయండి.
Sir, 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 speech is differ from.
మీకు జస్టిస్ వస్తుంది.
Speech is different from paper work sir. అది మనం చిన్నప్పటి నుండి నేర్చుకున్న విషయం. స్పీచ్ is
అందుకే నేను చెప్పేది అదే, 6 ఏళ్ల నుంచి ఆ పేపర్ వర్క్ అక్కడే ఉంది, don't worry అని.
అక్కడికి అందుకే సార్ ఇది ఇప్పుడు ఇలా అప్పటి వరకు ఉంటాం సార్.
Will communicate.
సార్ మీరు మా డైరెక్టర్ కాబట్టి అండ్ మీరు మా హైయర్ అథారిటీస్ మా కాబట్టి మేము మీ మాటల్ని నమ్ముతాం sir.
లంచ్ చేసి రండి, మళ్ళా కూర్చుందాం.
But it's out of campus కాబట్టి మేము నమ్మలేము సార్.
Will bring it to the notice. మాట్లాడదాం, వాళ్ళతో కూడా మాట్లాడదాం. Will bring it to the notice.
నమ్మలేం కాబట్టి ఇంతవరకు ఉంటున్నాం సార్. అంటే క్లాసులు వదులుకొనైనా ఇక్కడే ఉంటున్నాం. That's the reason. And transportation facilities, railway line, ఇంకా రైల్వేస్ ఎన్ని ట్రైన్స్ వేస్తారు సార్? ఒక ట్రైన్ వేస్తే ఇంకా ఎంతమంది వేస్తారా? ఏ టైం జోన్స్లో ట్రైన్ ఉంటుంది, ఏ టైం జోన్స్లో అక్కడ నుండి పిల్లలు రాగలరు?
చెప్దాం, ఇవన్నీ చెప్దాంలేండి. All these
Sir సార్ ఇంకొకటి, లీజ్ అయిపోతే సార్, లీజ్ అయిపోయాక లీజ్ ఎక్స్టెండ్ చేద్దామని అన్నారు కదా సార్.
bus facility arrange చేద్దాం.
లీజ్ ఎక్స్టెండ్ వేరే లీజ్ ఏదైనా తీసుకుందామని అన్నారు కదా సార్. రావణాయుడు లీజ్ అయిపోయినప్పుడు మరి అదే కాలేజ్ని ఉంచే ప్రయత్నం ఎందుకు చేయలేదు సార్ మమ్మల్ని?
రావణ్ నాయుడు
మీరు చెప్తున్నారు, వాళ్ళు చెప్పలేరు కదా, చెప్పట్లేదు
మీ బ్యాచ్ల వరకు ఎక్కడికి డోకా ఉండదు, సరేనా?
ఒక్క అంశం sir, just 4 days back 28 January news paper లో ఒకటి వచ్చింది సార్. ఏంటి, మార్కాపురం కనిగిరి చుట్టుపక్కలలోనే ఎక్కువ డయాలసిస్ కేంద్రాలు ఉన్నాయి అని. ఎందుకున్నాయి సార్ అక్కడ? అక్కడే ఎందుకున్నాయి సార్? ఎక్కువ కేసులు అక్కడే నమోదు అవుతున్నాయి కాబట్టి అక్కడ ఎక్కువ డయాలసిస్ కేంద్రాలు ఉన్నాయి సార్. ఎప్పుడో కాదు సార్, 28 జనవరి మేము కావాలంటే చూపిస్తాం సార్.
అది తీసుకెళ్దాం అమ్మా, ఇన్ఫర్మేషన్ నోటీస్కి తీసుకెళ్దాం, ఆ ఇన్ఫర్మేషన్ నోటీస్ తీసుకెళ్దాం.
ఒక్క నిమిషం ఆగండి సార్. ఇప్పుడు రావణ్ నాయుడు ఫెసిలిటీస్ లేవని తీసేశారు కదా, అక్కడ మేము ఒక 1200 1500 మంది ఉన్నాం సార్. ఇప్పుడు అక్కడ లేని ఫెసిలిటీస్ 6000 మంది కనిగిరిలో మీరు ఎలా పెడతారు సార్?
చేస్తే 8000 మెంబర్స్ అనుకుందాం. అప్రాక్సిమేట్లీ 15 లక్షల లీటర్లు ఒక రోజుకి అవసరం అవుతాయి సార్. సో ఇన్ని లక్షల లీటర్ల వాటర్లు మనం ఎక్కడ కొనగలం?
అందుకనే ఆ విషయాన్నే మనం లెటర్లో రాసి పంపిద్దాం.
ఎస్.
సార్. సీరియస్లీ మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాము అనేసి అని అంటున్నారు. ఆ బడ్జెట్తోనే ఇంకో క్యాంపస్ కట్టేయచ్చు సార్. అది నిజం.
సార్, మీరు అకాడమిక్స్ డిస్టర్బ్ అవ్వద్దు అంటున్నారు కదా, స్టే తీసుకొస్తేనే ఇక్కడ నుంచి మేము వెళ్తాం సార్. మీరు ఎలా అయితే ఓన్లీ వర్డ్స్తో వర్క్ అవ్వదు, పేపర్ వర్క్స్తోనే వర్క్ అవుతుందని మీరు అన్నారు కాబట్టి పేపర్ వర్క్ మాకు పేపర్ మీద ఒక నోటీస్ కావాలి సార్, స్టే తీసుకొస్తున్నాం అనేసి.
పేపర్ వర్క్ మీరు చెప్పారు, నేను కాదు.
సరే సార్, ఓకే సార్, పేపర్ వర్క్తోనే వర్క్ అవుతుంది. అలాంటప్పుడు మాకు స్టే.